హలో అండి, ఈరోజు బూరెలు ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా ఒక గ్లాసు పొట్టు మినపప్పు అయితే నానబెట్టుకోవాలండి 4 అవర్స్. తర్వాత పూర్ణంకి కావాల్సిన పూర్ణం అయితే మనం తయారు చేసుకోవాలన్నమాట. ఒక గ్లాసు పచ్చిశనగపప్పు అయితే తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ అయితే వేసి 5 విజిల్స్ అయితే రానివ్వాలండి. 5 విజిల్స్ వచ్చిన తర్వాత మంచిగా స్మాషర్తో స్మాష్ అయితే చేసేసుకోవాలన్నమాట. మెత్తగా స్మాష్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి తగినంత బెల్లం అయితే వెయ్యాలండి. బెల్లం వేసాక కొంచెం పాకం అయితే వస్తుందండి. ఆ పాకంలో ఒక హాఫ్ చెక్క కొబ్బరి అయితే మిక్సీ చేసి ఆ తురుము అయితే వేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా సిమ్లో పెట్టి కుక్ చేసుకోవాలండి. లాస్ట్లో అయితే యాలుక్కాయ పొడి, జీడిపప్పు పలుకులు అయితే వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారిన తర్వాత కొంచెం నెయ్యి రాసుకుని చిన్న చిన్న ఉండల కింద తయారు చేసుకుని పక్కనైతే పెట్టుకోవాలండి. ఈలోగా మినప్పప్పు అయితే నానిపోతుందండి. నానిపోయిన మినప్పప్పుని మంచిగా గ్రైండ్ అయితే చేసేసుకోవాలండి. ఇడ్లీ పిండిలాగా గ్రైండ్ చేసుకుని పక్కనైతే పెట్టుకోవాలండి. కొంచెం బియ్య పిండి అయితే తీసుకుని దాంట్లో వాటర్ అయితే వేసి ఒక చలిమిడిలాగా తయారు చేసి దాన్ని అయితే పక్కన పెట్టుకున్న మినప్పిండిలో అయితే వేసి సాల్ట్ వేసి మిక్స్ అయితే చేసుకోవాలండి. బ్యాటర్ మిక్స్ చేసుకున్న బ్యాటరు వాటర్లో వేస్తే ఇలా పైకి అయితే లెగాలన్నమాట. ఇంకా బ్యాటర్ రెడీ అయిపోయింది కాబట్టి ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడయ్యాక ఒక్కొక్క పూర్ణం ఉండ అయితే తీసుకుని మినప్పిండితో కలిపి ఆయిల్లో అయితే వదలాలండి. క్రిస్పీగా వచ్చిన తర్వాత తీసుకుని సర్వ్ చేసుకోవడమే.
ఒక బూరు తీసుకుని వేడివేడి నెయ్యి అయితే వేసుకుని తింటే ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి.